Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
ఆత్మార్పణ దినం సందర్భంగా కావలి పట్టణంలోని మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్లో ఉన్న శ్రీ పొట్టి శ్రీరాములు విగ్రహానికి కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగు ప్రజల హక్కుల కోసం తన ప్రాణాలను సైతం అర్పించిన మహనీయుడు పొట్టి శ్రీరాములని కొనియాడారు. ఆయన చేసిన త్యాగం వల్లనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ సాధ్యమైందని గుర్తు చేశారు. ఆయన చేసిన త్యాగం వల్లనే ఆంధ్ర రాష్ట్ర అవతరణ సాధ్యమైందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని అమరజీవికి ఘన నివాళులర్పించారు.
Sir, okay sir.
అందరికీ నమస్కారాలు. మన జిల్లా వాసి నిరంతరం కూడా మన జిల్లాలో తలుచుకునేటువంటి మహోన్నత వ్యక్తి, మానవతావాది, మనసున్న మహారాజు, కీర్తిశేషులు శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం ఈ రోజున. ఈరోజు తెలుగు వాళ్ళందరూ కూడా గర్వంగా తిరుగుతున్న తెలుగు భాష యొక్క ప్రాచుర్యాన్ని ప్రపంచ చాటిన, తెలుగు వారి యొక్క కీర్తి పతాకాన్ని ప్రపంచ నలుమూలలా విస్తరించిన దానికి ఆది పురుషుడు, మూల పురుషుడు ఈ రోజున పొట్టి శ్రీరాములు గారు. మద్రాసు రాష్ట్రంలో బానిసలుగా బతుకుతున్న మనకి ఒక గుర్తింపును తెచ్చి తెలుగు భాష ప్రాతిపదిక మీద ఒక రాష్ట్రాన్ని ఏర్పాటు చేయాలి. తమిళుల యొక్క దౌర్జన్యాలకి తెలుగు వాళ్ళు బలైపోతున్నారు. అన్ని భాషా ప్రాతిపదిక రాష్ట్రాలు ఉన్నా తెలుగు వాళ్ళు మద్రాసీల కింద, కొంతమంది నిజాం పరిపాలన కింద, కొంతమంది మహారాష్ట్ర కింద బతికేటువంటి పరిస్థితులు ఉంటే వీటి నుంచి తెలుగు రాష్ట్రం ఒకటి ఏర్పడాలని తన జీవితాన్ని తెలుగు భాష కోసం, తెలుగు వారి కోసం అంకితం చేసినటువంటి మహోన్నతుడు శ్రీ పొట్టి శ్రీరాములు గారు. 1952వ సంవత్సరం అక్టోబర్ 19వ తేదీన ఎవరు సహకరించకపోయినా ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు, తమిళియన్ అయినటువంటి వ్యక్తి, ఎక్కడ రోడ్డు పక్కన కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి సహకరించకపోయినా తన మిత్రుడైన సాధు సుబ్రహ్మణ్యం ఇంటిలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకొని 58 రోజుల పాటు పచ్చి మంచినీళ్ళు కూడా తాగకుండా తన శరీరాన్ని తెలుగువారికి అంకితం చేసి తెలుగు రాష్ట్రం కోసం తన ఆత్మ తర్పణ చేసుకున్నాడు. 1952 డిసెంబర్ 15వ తేదీన ఆయన మనందరినీ విడిచి స్వర్గానికి చేరుకున్నాడు. తెలుగు వాళ్ళలో పౌరుషం పెరిగింది, తెలుగు వాళ్ళల్లో ఆలోచన పెరిగింది. తత్ఫలితమే ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ జరిగింది. ఆ మహోన్నతమైన వ్యక్తి మన నెల్లూరు జిల్లా వాసి కావటం, ముఖ్యంగా జువ్వలదిన్నె ప్రాంతంలో నివసించటం నెల్లూరు జిల్లా చేసుకున్నటువంటి అదృష్టం. అటువంటి మహానుభావుడికి మన అందరం కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పించాలి. వారి ఆత్మకి శాంతి చేకూరే విధంగా, ఆయన ఆశయ సాధన జరిగే విధంగా మనందరం కూడా ఈ రోజున వారిని కీర్తించాల్సినటువంటి అవసరం ఉంది. వారు నడిచిన నడకే ఈరోజు మనకు మార్గదర్శకమైంది. గర్వంగా ఆంధ్ర భారతదేశంలో తెలుగు రెండో భాషగా ఈరోజు వచ్చిందంటే ఆ మహానుభావుడు యొక్క పుణ్యమే. అందుకే వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ రోజున మధ్యాహ్నం 12:30 గంటలకి వారు జన్మించినటువంటి, వారు నివసించినటువంటి జువ్వలదిన్నె ప్రాంతంలో నేను, మన జిల్లా మంత్రివర్యులైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ గారు ఆయన యొక్క గృహానికి వెళ్ళి ఆ లైబ్రరీని సందర్శించి ఆయనకి అక్కడగా ఘనమైన నివాళులు అర్పించాలని కూడా అనుకున్నాం. ఈ సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు, జోహార్ పొట్టి శ్రీరాములు గారు.